గొల్ల కురుమల ఆరాధ్యదైవమైన బీరప్ప కామరాతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఆరో వార్డులో సంగుపల్లి గ్రామంలో బీరప్ప కామరాతి కళ్యాణ మహోత్సవాన్ని రేపటి నుండి వారం రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా నీరు, విద్యుత్ సౌకర్యాలతో పాటు పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో కొనసాగే ఈ కళ్యాణంలో సుమారు పదివేల మంది హాజరు కానున్నట్టు తెలిపారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పరిసర ప్రాంత గ్రామాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని చైర్మన్ పిలుపునిచ్చారు.